Hi, hello, welcome back to mini vlog. ఈసారి మేము హాయ్ చెప్పడానికి నేను మా వదిన వచ్చేసాము.
ఇట్లా కూర్చొని పెట్ల పెడతాము, ఇట్లా చేస్తాము అన్నట్టు ఇట్లా చేయాలి.
సో ఇక్కడ మంచిగా వస్తుందో లేదా అని జస్ట్ క్లిప్ తీసాను. సో ఇక్కడ మేమిద్దరం సేమ్ కట్టుకున్నాం, అనుకోని కట్టుకున్నామండి. మా మమ్మీ అంటుంది సేమ్ కట్టుకున్నారు అని. ఏందో ఏమో ఈ ఆచారాలండి, ఇంత కొత్తగా విచిత్రంగా అనిపిస్తుంది. మా రెడ్డిస్లో మాత్రం చాలా అంటే చాలా ఉంటాయండి ఇట్లాంటి పట్టింపులు మాత్రం, ఇట్లాంటివి ఆచారాలు మాత్రం వేరే ఉంటుంది. సో ఈ ఉగాదికి ఏమొచ్చింది అంటే గాజులు తొడగాలి అని ఒక ఆచారం వచ్చిందండి ఈ ఉగాదికి. సో మనం వదనమ్మలకు పెట్టాలి, వాళ్ళు మనకు శారీస్ పెడతారు. సో అమ్మమ్మ మనవరాలికి గాజులు తొడుగుతుంది. సో అమ్మ మనవరాలు అమ్మమ్మకి శారీ ఇట్లాంటివి పెట్టాలి. ఇది ఆచారం అంట, కొత్తగా వచ్చింది, నేనైతే కొత్తగా వింటున్నాను. సో ఈసారి మా వదనమ్మ వచ్చిందని ఈ ఆచారం వచ్చిందని నేను అనుకున్నా. సో నిజంగా నా బిడ్డ నన్ను ఎప్పుడు తొడుగుతారా ఎప్పుడు తొడుగుతారా అని నా బిడ్డకు అంత ఎగ్జైట్ అవుతుంది. సో సరదాగా సరదాగా మాట్లాడుకుంటూ ఇట్లా ఇస్తున్నాం గాయస్, చాలా బాగా అనిపించింది కూడా. ఇక్కడ మా అమ్మ నా బిడ్డకి వేస్తుంది, అంటే అమ్మమ్మ మనవరాలకి వేయాల్సింది. సో మా అమ్మకు ముందుగానే వేశారండి, అది నేను తీయలేదు. సో ఇంటి ముందు అక్కయ్య, మా అమ్మ వదిన అవుతుంది, సో వేసింది. సో ఎంత ముద్దు కూర్చొని ఎట్లా గాజులు తొడిపించుకుంటుందో చూడండి. ఉంటే మంచిగా అంటారు, లేకుంటే తిక్కి తిక్కి అవుతారండి పిల్లలు. నిజంగా ఇంత ముద్దుగా గాజులు వేసుకుని ఆడపిల్లలు ఇంకా మెయిన్ అనిపిస్తుంది చాలా ముద్దుగా. తర్వాత ఇట్లా చూపి ఐరా, ఇట్లా చూపి ఐరా అంటే ఇలా చూపించింది. సో ముగ్గురు కలిసి చూపించారు. సో మా మమ్మీ అండ్ నా బిడ్డ అండ్ మా వదిన చూడండి ఎంత మంచిగా ముద్దుగా కూర్చొని. సో ఒక నా బిడ్డ అలిగింది. సో లాస్ట్ క్లిక్ ఇద్దామని వచ్చిన. ఎందుకు అలిగినావు? ఎందుకు?
భయం అయితే అలిగిన.
నేను భయపడి అలిగినా. సో ఇది అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ చేయండి. Love you all. మా వదిన కూడా లవ్ you చెప్తుంది, చూసారు కదా. సో మా వదినకి లైక్ ఇలా లవ్ సింబల్ ఇస్తే కిస్ ఇస్తుంది. సో ఇక్కడ మా అమ్మకి కూడా కిస్ ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, don't forget subscribe please. Bye bye. Next వీడియోతో మళ్ళీ వస్తా. Bye bye.